그러면은 그거를 ध <laughs> اي دل برهو اي دل برهو اي دل برهو اي دل برهو ونده وळे امنه ناي کيتو ونده وळे ناي ناي دل برهو お・お疲れさました。 ものがもかねな <laughs> <laughs> ఎప్పుడు కూడా రైతు కళ్ళల్లో సంతోషం చూసే మన ముద్దు బిడ్డ ప్రీతం గౌరవ శాసనసభ్యుల అమర్నాథ్ రెడ్డి గారిని ప్రసంగించలబడేరు పట్టణంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు మునిపోయేదైతే రైతులకు హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చి ఈ రోజు రైతులందరితో కూడా ఈ రోజు ఈ మార్కెట్ యార్డ్ లో రైతులందరూ కూడా ఈ సమయంలో ఉంటారు కాబట్టి వారితో మమేకం కావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున అదే విధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు ఎన్నికలకు మునుపు ఓటమి పార్టీలకు సంబంధించి ఈనాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఒక హామీ ఇవ్వడం జరిగింది మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను మేము అమలు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఏదైతే మొట్టమొదటిది పెన్షన్ కు సంబంధించి ఒకే దఫా నాలుగు వేలు పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పాం మేము అధికారం లేక రాక మునిపే మూడు నెలల మునిపే మేము ప్రకటించినటువంటి రోజు నుంచి కలిపి అధికారం వచ్చినటువంటి వెంటనే ఆ నాలుగు వేలకు మూడు నెలల్లో కలిపినటువంటి ప్రతి నెల వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లో వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదే విధంగా వికలాంగులకు ఆరు వేలు పెంచుతామని చెప్పాం కిడ్నీ పేషెంట్లకు అదే విధంగా క్యాన్సర్ పేషెంట్లకు వాళ్ళ అవసరాల కోసం వాళ్లకు సంబంధించినటువంటి వైద్య ఖర్చుల కోసం ఒకేసారి పదివేలు ఇస్తామని చెప్పాం దాన్ని కూడా అమలు చేశామని చెప్పి సందర్భంగా మీ దృష్టిలో తెస్తా ఉన్నా అదే కాకుండా చాలా మంది మానసిక వికలాంగులు కావచ్చు కదలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వారిని కనీసం పర్మనెంట్ గా ఒక వ్యక్తి వారి కోసం వాళ్ళు బాగోల కోసం పనిచేయాలి కాబట్టి అటువంటి వారికి నెలకు పదిహేను వేల రూపాయలు మేము అధికారంలోకి వస్తానే చేస్తామన్నాం అది కూడా అమలు చేసి ఈరోజు దాన్ని ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా అవే కాదు మహిళలందరికీ కూడా దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారని చెప్పాం ఆ గ్యాస్ సిలిండర్లు కార్యక్రమాన్ని కూడా అమలు చేసి నేరుగా వాళ్ళ అకౌంట్ లో గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులు ఈ రోజు ఈ ప్రభుత్వం వేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇంకొక ప్రధానమైన కార్యక్రమం ఎన్నికలకు మునుపు అప్పటి ప్రభుత్వంలో చదువుకున్నటువంటి పిల్లలు ఒక్క ఎంతమంది ఉన్నా ఆ ఇంట్లో ఒక్కరికే ఆనాడు తల్లికి వందడం కార్యక్రమం అమలయ్యేది ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అప్పటి ముఖ్యం మొన్న పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి ఆనాడు పద్నాలుగు ఎన్నికలకు మునుపు మేము అధికారుల్లోకి వస్తే అందరి బిడ్డలకు వేస్తామని చెప్పి ఆ రోజు ఆమె చెప్పినటువంటి మాటలు ఈ రోజు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క బిడ్డకు ఒక ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా ఒకే బిడ్డకు వాళ్ళ తల్లి వందనం కార్యక్రమం చేశారు అయితే చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేస్తా ఉన్నాం అంతమంది నలుగురు ఐదు ఆరు మంది ఉన్నా ఆ ఇంట్లో తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే తక్కుతుందని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నా అదే కాదు గతంలో రైతు భరోసా కింద వాళ్లకు వాళ్లకు పద్నాలుగు వేలు మాత్రమే గతంలో ఇచ్చేటువంటి కార్యక్రమం అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒకే దఫా మేము ఇరవై వేలు పంచుతామని చెప్పాం ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి మొదటి విడతగా మొన్ననే ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరిగింది రెండవ విడత ఏడు వేలు జమ చేయబోతున్నాం మూడవ విడత ఆరు వేల రూపాయలు మొత్తం ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే తీసుకోబోతా ఉన్నాం నిన్న లేదు మొన్న మన ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినం నాడు మేము గతంలో ఏమైతే మహిళలకు మాట చెప్పాము మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పాము ఆ కార్యక్రమాన్ని మేము మొన్న ఆగస్టు పదిహేనవ తేదీన ఇంప్లిమెంట్ చేస్తానన్నా నిన్న సాయంత్రం ఆ కార్యక్రమాన్ని మేము ఆ రోజే మొన్న సాయంత్రం అమలు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఆ రోజు మేము చెప్తాం పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి పక్కనే మరి కర్ణాటక మరి అదేవిధంగా తెలంగాణలో ఉన్నాయి వాళ్ళు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి వాళ్ళు కూడా ఆ రోజు మాట చెప్పారు అయితే వాళ్ళు ఆ జిల్లాలకే పరిమితం చేశారు ఈ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు కుప్పంలో ఏ మహిళ బక్కి బస్ ఎక్కినా శ్రీకాకుళం దాకా ఎక్కడ కానీ ఉచితంగానే మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా ఇవన్నీ కూడా ఒక సంవత్సరం పట్టింది ఈ సంవత్సరం పట్టడానికి కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు చేసినటువంటి అవినీతి రాష్ట్రాన్ని ఆర్థికంగా అధ పాఠాలోనికి తొక్కితే ఈ సంవత్సర కాలం మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కలిసి మళ్ళా గాడిలో పెట్టి ఈ కార్యక్రమాలు పూర్తి చేసి ఈ రోజు మళ్ళా ఆంధ్ర రాష్ట్ర కార్యక్రమాల సంక్షేమం చేయడానికి ఇన్ని రోజులు పట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ రోజు పెన్షన్లు కూడా చాలా మంది కొత్త పెన్షన్లు అడుగుతా ఉన్నారు గత ప్రభుత్వం మరి ఎవరైనా బట్టలు చనిపోతే కొత్తగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం లేదు ఈ రోజు మళ్ళీ ఈ నియోజకవర్గంలోనే దాదాపు ఏడు వేల ఏడు వందల పైచులకు బట్టలు చనిపోయినటువంటి వితంతులకు మళ్ళీ కూడా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేశాం గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు దాని ద్వారా రైతులు ఎవరికి వాళ్ళ భూమి పైన ధైర్యంగా ఈ భూమి నాది అని చెప్పుకునే పరిస్థితి లేదు ఎక్కడో ముఖ్యమంత్రిగా ఉండి ఆయన బొమ్మ ఈ రోజు ఆ సర్వే రాళ్ళ పైన మనకిచ్చినటువంటి పాస్బుక్ల పైన మనకిచ్చినటువంటి రికార్డుల పైన గత గత ప్రభుత్వంలో జరిగింది ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేస్తాం మళ్ళీ రీసర్వే చేసి ఎవరి భూములు వాళ్ళకి చెప్పి ఈ రోజు ప్రభుత్వానికి ఉండేటువంటి సింబల్ ను వారి ఏసి ఇస్తామని మాట చెప్తాం మొట్టమొదటిగా కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా అదే కాదు ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరి చేసుకుంటా పేద ప్రజలకు న్యాయం చేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నాం గతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులు రెండు వేల పద్నాలుగు మునుపు జగన్మోహన్ రెడ్డి చెప్పారు అయ్యా మేము అధికారంలోకి వస్తే మొత్తం మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాం అందరికీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు వాళ్ళు అమలు చేయలే అయితే గత ఎన్నికలకు ముందు మేము చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి అమలు చేశాం వారికి త్వరలోనే ఉద్యోగానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా అందించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఈ మన పలుమనూరుకు సంబంధించినటువంటి ఈ మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి కార్యక్రమం ఈ మార్కెట్ యార్డు పట్టణం నడిబొడ్డులో ఉంది ఇక్కడ ఎక్కడి నుంచినో బయట నుంచి మనం టమాటో కారి మనకు ఉన్నటువంటి పండించినటువంటి పంటలు ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ వ్యాపారస్తులు కొని ఇక్కడి నుంచి అటు చెన్నైకో బెంగళూరుకో లేదంటే బయట రాష్ట్రాలకో బయట పట్టాలకో తీసుకెళ్లాలంటే సరైన సమయంలో ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల పెద్ద లోడ్లు వేసుకునేటువంటి లారీలు లోపలికి వచ్చే పరిస్థితి లేకుండా ఆ వ్యాపారస్తులు సక్రమైనటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి రాకుండా కొంత మనకు ఇవ్వాల్సినటువంటి ధరలో కొంత ఇబ్బంది ఉండేది దృష్టిలో పెట్టుకొని గత రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆనాడు నేను మీకు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న సమయంలో ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ ఈ పట్టణానికి తేవాలని మనకున్నటువంటి హైవే నేషనల్ హైవే పక్కన ముప్పై మూడు ఎకరాలు ఆనాడు జీవో తెచ్చిస్తే గత ఐదు సంవత్సరాలు దాన్ని మరుగున పడేశారు ఈ రోజు మళ్ళీ దానికి మళ్ళీ దానికి ప్రాణం పోసాం త్వరలోనే అక్కడ ముప్పై మూడు ఎకరాలు ఈ మార్కెట్ కమిటీకి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడి నుంచి పెద్ద మనకు ఏదైతే టమాటాలు కానీ పెద్ద పెద్ద లారీలు ట్రాన్స్పోర్ట్కు సంబంధించినవన్నీ అక్కడ మళ్ళా కూడా షెడ్లు కట్టి ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ ఫెసిలిటీ అక్కడ తీసుకొస్తే మనం పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా మొన్ననే మామిడి పంటకు సంబంధించి ఒక విషయం మీకు గుర్తు చేయాలా ఎందుకంటే మనకు తోతాపురికి సంబంధించినటువంటి మామిడికాయలు రేట్లు పూర్తిగా పడిపోయినాయి దానికి సంబంధించి ప్రభుత్వం ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి మేము సబ్సిడీ ఇస్తాం అదే విధంగా ఆ ఫ్యాక్టరీల నుంచి నాలుగు రూపాయలు ఇచ్చి మీకు గిట్టుబాటు ధర నాలుగు ఉంటే మొత్తం పన్నెండు రూపాయలు మీకు వచ్చే విధంగా చేస్తామని చెప్పాం అవన్నీ కూడా త్వరలోనే ఆ మామిడి పంటకు సంబంధించినటువంటి రైతుల అకౌంట్ లో త్వరలోనే కూడా పడబోతా ఉందని చెప్పి మీ దృష్టికి తెస్తా ఉన్నా ఆ గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ విధంగా గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రైతుల కోసం డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఒక్క మోర కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇచ్చినటువంటి సందర్భం లేదు ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఇస్తున్నాం అదే విధంగా పర్సెంట్ సబ్సిడీ కింద రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎంత మంది రైతులుంటే అందరూ కూడా కార్యక్రమాన్ని అమలు చేసుకోవడానికి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం అదేవిధంగా వ్యవసాయ పనుముట్లకు సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఒక్కటి కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు ఈ రోజు వ్యవసాయ పనుముట్లు కూడా సబ్సిడీ కింద మీకు అందించే కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం ఈ రోజు మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ముఖ్యంగా రైతుల కోసం గత ఐదు సంవత్సరాల్లో మనకున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రా కాలువ ఈరోజు ఏదైతే హంద్రీవ పూర్తిగా కూడా పలమనేరు నియోజకవర్గంలో మొత్తం కూడా పోతుంది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆఖరణ మనం ఇక్కడ ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చాం అయితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాలు నిద్రపోయి ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు వచ్చి మరి అదే విధంగా రామగుప్పంలో ట్యాంకర్ల నుంచి నీళ్లు బట్టి గేట్లు కట్టి ఆయన వచ్చినప్పుడు ఆ గేట్ ఎత్తి మళ్ళా గేట్లు ట్యాంకర్లు అన్ని ఎత్తుకొని పోయిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆయనకి ఏ మాత్రం రైతుల పైన చిత్తశుద్ధి ఉందో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఈ యొక్క మదనపల్లి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కు అదే విధంగా కుప్పం బ్రాంచ్ కెనాల్ కు ఈ రోజు లైనింగ్ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం అదే విధంగా గాలేరు నగర్ నుంచి నేవాకు కనెక్ట్ చేసి ఇటు హంద్రీనేవా నీళ్లు గాలేరు నగర్ నీళ్లు రెండూ కూడా ఈ ప్రాంతానికి ముఖ్యంగా పుంగనూరు పలమనేరు కుప్పం ప్రాంతానికి తీసుకురావడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకంటే ఈళ్ళు చేసినటువంటి తప్పుడు కార్యక్రమాలన్నీ ఈరోజు సరిదిద్దే పనిలోనే ఎక్కువ సమయం పోతా ఉంది ప్రధానంగా మద్యం పైన పూర్తిగా కూడా దోచుకున్నారు మద్యం పైన ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు నాణ్యమైనటువంటి మద్యం పంపిణీ చేయ చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి ఆదాయం గతంలో మొత్తం కూడా మనం బార్డర్ ఏరియాలో ఉండేవాళ్ళు మొత్తం ఇక్కడ లేకుండా కర్ణాటక మద్యాన్ని తాగి ఆ రోజు ఆదాయానంతా కూడా కర్ణాటక ప్రభుత్వానికి ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు కొంతమంది అధికారులు ప్రజాప్రతినిధులు మాట్లాడారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇవన్నీ సక్రమంగా అమలవుతా ఉన్నాయి అందుకే మా జిల్లాలో పూర్తిగా కూడా దానికి సంబంధించినటువంటి ఆదాయం పడిపోయిందని ఆ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు మాట్లాడుతూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మరి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని తీసుకురావడమే కాకుండా మరి సంక్షేమాన్ని కూడా సక్రమంగా తీసుకుంటూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తా ఉంది ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది అన్నీ కూడా అంచెలంచెలుగా రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు తీసుకురావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు గత ప్రభుత్వంలో పెట్టుబడిదారులు భయపెట్టారు దానికి ఉదాహరణ మన జిల్లాలో ఉండేటువంటి ఏదైతే ఈ జిల్లాలో రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్ అయినటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ఇక్కడ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళను బెదిరించి భయపెట్టి తెలంగాణకు తరిమేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు తిరుపతి లాంటి దాంట్లో ఎలక్ట్రాన్ ఎలక్ట్రానిక్ మ్యానుఫాక్చరింగ్ క్లస్టర్లు ఉంటే అక్కడ గత ప్రభుత్వంలో మనం ఆ కార్యక్రమాన్ని మొదలు పెడితే అవన్నీ కూడా ఖాళీ చేశారు ఈ మధ్యనే వారం క్రితం ఇక్కడ ఒక చిప్ కు సంబంధించినటువంటి సెమీ కండక్టర్ సంబంధించినటువంటి కంపెనీ ఈ రోజు మళ్ళీ మేము ఇక్కడ వచ్చి పెడతామని చెప్పి ధైర్యంగా వస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడిదారులకు ఒకే ఒక మాట చెప్పాడు ఈ రాష్ట్రాన్ని భయానకమైనటువంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారు నెట్టడం జరిగింది అది మళ్ళీ రానేం జగన్ భూతాన్ని ఈ రాష్ట్రంలో మళ్ళీ రానికుండా ఉంటేనే మనం మళ్ళా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ రోజు ఎవరు భయపడాల్సిన పని లేదు అందరూ ఎవరి పాటికి వాళ్ళు ధైర్యంగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకోవడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తా ఉంది కాబట్టి ఈరోజు చేసినటువంటి కార్యక్రమం ముఖ్యంగా రైతులకు ఏ కార్యక్రమం అయితే చేశామో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము అమలు చేశామని చెప్పడానికే ఈరోజు రైతులు ఎక్కువగా ఉండేటువంటి ఈ యొక్క మార్కెట్ యార్డ్ రావడం మీకు చెప్పడం ఇంకా రాబోయే కాలంలో రైతులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు వాళ్ళ బాగోబల కోసరం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంక్షేమం అన్నీ కూడా అమలు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం మరి పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా సూపర్ సిక్స్ లో సూపర్ హిట్ చేసి వదిలేమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రైతు సోదరులందరికీ కూడా అదే విధంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నేతలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు i'm not to